వెంటనే చెల్లించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కూలీల చేత భిక్షాటన కార్యక్రమం అటువంటిది చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మార్చి 20వ తారీఖు నుండి ఈ రోజు వరకు ఉపాధి కూలీలకు 10 వారాల నుంచి బకాయిలు చెల్లించకపోవడం అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కూలీల్ని ఉసురు పెట్టి వాళ్ళ ఉపాధి కూలీల యొక్క ఉసురు తీయాలని చెప్పేసి ఈరోజు చూస్తూ ఉంది. బకాయిలు చెల్లించకపోతే మేము అడుక్కు తినాలని చెప్పేసి కూలీలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలోనే ఓ పెద్ద ఎత్తున ఉపాధి కూలీలు ఎక్కడికక్కడ ఆందోళన చేసి నిరసన తెలియజేసి బకాయిలు చెల్లింపు కోసం ఆందోళన చేసినటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎందుకు ఉందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఉపాధి కూలీలకే కాదు, ఉపాధి కూలీల చేత పనిచేస్తున్నటువంటి విఆర్పీలకు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లకు కానీ, కంప్యూటర్ ఆపరేటర్లకు కానీ, అదేవిధంగా ఏదైతే టెక్నికల్ అసిస్టెంట్లకు కానీ ఎవరికి కూడా ఈరోజు జీతాలు లేవు. వాళ్ళకి దాదాపు 4 వారాల నుంచి జీతాలు చెల్లించినటువంటి పరిస్థితి లేదు. వీళ్ళకి తోడు మెటీరియల్ ఛార్జీగా పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపు 4,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో బకాయిలు ఉన్నాయి. ఈరోజు కాంట్రాక్టర్లు పనులు చేయించేసి ఊరేసుకొని ఆత్మహత్యలు చేసుకునే దానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు డబ్బులు చెల్లించక వడ్డీలు కట్టలేక అప్పులు చేసి పుస్తులతో తాకట్టు పెట్టి అత్యంత దుర్మార్గంగా ఈరోజు కాంట్రాక్టర్లు తీవ్రమైన ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడం కోసం పూనుకుంటా ఉంది. ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి ఈ కూలీలు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. ఎన్ని కష్టాలు పడైనా, ఎన్ని శ్రమలు పడైనా, ఎన్ని ఆందోళన చేసైనా సరే ఈ చట్టాన్ని కాపాడుకుంటామని చెప్పేసి కూలీలు ఈరోజు చెప్తా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో యుక్తా యాప్ అటువంటిది ఒక యాప్ని తీసుకొని వచ్చి కూలీలకి ఈరోజు పనుల్ని నిర్వీర్యం చేయడం కోసం ప్రయత్నిస్తుంది. కాబట్టి యుక్తా యాప్ ఏదైతే ఉందో ఆ యాప్ వల్ల కూలీలకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ యుక్తా యాప్ అనేటువంటి పూర్తిగా రద్దు చేసి ఈరోజు ఉద్యోగులకి, అదేవిధంగా పనిచేస్తున్నటువంటి కూలీలకి, అదేవిధంగా కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెటీరియల్ ఛార్జీ, అన్ని రకాల కూలీల్ని, అన్ని రకాల కాంట్రాక్ట్ డబ్బుల్ని, మెటీరియల్ ఛార్జీల్ని అన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఎక్కడికక్కడ కూలీల ఆందోళన నిరసన తెలియజేస్తున్నారు. ప్రభుత్వం దీన్ని పునఃపరిశీలన చేసి వెంటనే బకాయిలు చెల్లించకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈ ప్రభుత్వానికి సరైనటువంటి గుణపాఠం చెప్పవలసినటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం. అడుక్కు తిని బతకాలా? ఉపాధి కూలీలకు బకాయిలు చెల్లించకపోతే అడుక్కు తిని బతకాలా? ఉపాధి కూలీలకు బకాయిలు చెల్లించకపోతే అడుక్కు తిని బతకాలా? ఉపాధి కూలీలు బకాయిలు చెల్లించకపోతే అడుక్కు తిని బతకాలా? ఉపాధి కూలీలు బకాయిలు వెంటనే చెల్లించాలి. ఉపాధి కూలీలు బకాయిలు వెంటనే చెల్లించాలి.
వెంటనే చెల్లించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కూలీల చేత భిక్షాటన కార్యక్రమం అటువంటిది చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మార్చి 20వ తారీఖు నుండి ఈ రోజు వరకు ఉపాధి కూలీలకు 10 వారాల నుంచి బకాయిలు చెల్లించకపోవడం అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కూలీల్ని ఉసురు పెట్టి వాళ్ళ ఉపాధి కూలీల యొక్క ఉసురు తీయాలని చెప్పేసి ఈరోజు చూస్తూ ఉంది. బకాయిలు చెల్లించకపోతే మేము అడుక్కు తినాలని చెప్పేసి కూలీలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలోనే ఓ పెద్ద ఎత్తున ఉపాధి కూలీలు ఎక్కడికక్కడ ఆందోళన చేసి నిరసనలు తెలియజేసి బకాయిలు చెల్లింపు కోసం ఆందోళన చేసినటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎందుకు ఉందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఉపాధి కూలీలకే కాదు, ఉపాధి కూలీల చేత పనిచేస్తున్నటువంటి విఆర్పీలకు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లకు కానీ, కంప్యూటర్ ఆపరేటర్లకు కానీ, అదేవిధంగా ఏదైతే టెక్నికల్ అసిస్టెంట్లకు కానీ ఎవరికి కూడా ఈరోజు జీతాలు లేవు. వాళ్ళకి దాదాపు 4 వారాల నుంచి జీతాలు చెల్లించినటువంటి పరిస్థితి లేదు. వీళ్ళకి తోడు మెటీరియల్ ఛార్జీగా పనిచేసినటువంటి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపు 4,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో బకాయిలు ఉన్నాయి. ఈరోజు కాంట్రాక్టర్లు పనులు చేయించేసి ఊరేసుకుని ఆత్మహత్యలు చేసుకునే దానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు డబ్బులు చెల్లించక, వడ్డీలు కట్టలేక అప్పులు చేసి పుస్తులు తాకట్టు పెట్టి అత్యంత దుర్మార్గంగా ఈరోజు కాంట్రాక్టర్లు తీవ్రమైన ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడం కోసం పూనుకుంటా ఉంది. ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి ఈ కూలీలు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. ఎన్ని కష్టాలు పడైనా, ఎన్ని శ్రమలు పడైనా, ఎన్ని ఆందోళన చేసైనా సరే ఈ చట్టాన్ని కాపాడుకుంటామని చెప్పేసి కూలీలు ఈరోజు చెప్తా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో యుక్తా యాప్ అటువంటిది ఒక యాప్ని తీసుకొని వచ్చి కూలీలకి ఈరోజు పనుల్ని నిర్వీర్యం చేయడం కోసం ప్రయత్నిస్తుంది. కాబట్టి యుక్తా యాప్ ఏదైతే ఉందో ఆ యాప్ వల్ల కూలీలకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ యుక్తా యాప్ అనేటువంటి పూర్తిగా రద్దు చేసి ఈరోజు ఉద్యోగులకి, అదేవిధంగా పనిచేస్తున్నటువంటి కూలీలకి, అదేవిధంగా కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెటీరియల్ ఛార్జీ, అన్ని రకాల కూలీల్ని, అన్ని రకాల కాంట్రాక్ట్ డబ్బుల్ని, మెటీరియల్ ఛార్జీల్ని అన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఎక్కడికక్కడ కూలీల ఆందోళన నిరసన తెలియజేస్తుంటారు. ప్రభుత్వం దీన్ని పునఃపరిశీలన చేసి వెంటనే బకాయిలు చెల్లించకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈ ప్రభుత్వానికి సరైనటువంటి గుణపాఠం చెప్పవలసినటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.